ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం పదమూడవ రోజు పదమూడవ అధ్యాయం ప్రారంభం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నాయి. వాటిని కూడా వివరిస్తాను, సావధానుడివై ఆలకింపుము అని అన్నారు వశిష్ఠుల వారు. ఇలా చెప్పడం ప్రారంభించారు. కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనం చేయుట మరీ ముఖ్యం. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసి ఉన్నను, ఎంతటి దుష్కృతములు చేసి ఉన్నను, ఎంతటి వ్యభిచారములు చేసి ఉన్నను ఆ పాపాలన్నీ పోతాయి. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడగును. దీనికి ఒక ఇతిహాసం కలదు, చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా ఆలకించు అని వశిష్ఠుల వారు అన్నారు. సువీర చరిత్రం. ద్వాపర యుగంలో వంగదేశంలో ఒక గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు అని ఒక రాజుండెను. అతనికి రూపవతి అని ఒక భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమందొక పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలాదులను భక్షించుచు కాలం గడుపుతూ ఉన్నాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచున్నారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుచు అతి గారాబముతో పెరుగుచున్నది. ఆమె చూసేవారికి కనుల పండువగా ముద్దులకు మాటలతో చాలా ముచ్చటగా ఉన్నది. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వచ్చింది. ఒక రోజున వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజుని కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేడు చాలా పేదరికంలో ఉన్నాను, అష్టదరిద్రములు అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తాను అని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినా కూడా లేకపోవటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరానికి వెళ్ళి కుబేరుని గురించి ఘోర తపం ఆచరించి కుబేరుని మెప్పించి ఒక ధనపాత్రను సంపాదించాడు.
రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపాడు. అలా ఆ మునికుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో సుఖంగా ఉన్నాడు. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉన్నాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ రాజు భార్యామణి ఇంకొక బాలికను కన్నది. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు ఆ రాజు. ఇలా ఉండగా ఒకానొక సాధుపుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వస్తూ దారిలో ఉన్న సువీరుని కలుసుకుని, ఓయి, నీవెవడువు? నీ ముఖవర్చస్సు కూడా రాజవంశమందు జన్మించిన వాలే ఉన్నదే. నీవి అరణ్యమందు భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమిటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచున్నటి సువీరుడు అనే రాజుని. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్యాసమేతముగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రము కంటే కష్టమేదీనూ లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యావియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనేందువలన ఈ కారడవిలోనే సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటుని. దాంతోనే ఇంతవరకు కాలక్షేపం చేయిస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మసూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనము అని ఒక నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అంతేకాకుండా కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదు అని పెద్దలు వక్కాణించి చెప్పారు. కాబట్టి రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునికి ధర్మబుద్ధి కలవానికి కన్యాదానం చెయ్యి. అలా చేసిన యెడల గంగా స్నానమునరించిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మగా వచ్చిన పాప ఫలము కూడా తొలగిపోతుంది అని రాజునకు హితోపదేశం చేయగా దానికి ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దానధర్మములను వచ్చిన ఫలము ఎక్కువ. తాను బతికియుండగా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడవమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకంలో రాణింపగలరు. కానీ ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా?
ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాబట్టి నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరిస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును, కానీ కన్యాదానమును మాత్రము చెయ్యను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయాడు. మరికొన్ని దినాలకు సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వాణ్ణి తీసుకుని పోయి యమలోకంలో అసిపత్రవనము అని ఒక నరక భాగాన పడవేసి అనేక విధములుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతికీర్తి అను రాజు ధర్మయుక్తముగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవిస్తున్నాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకానికి తీసుకుని వచ్చారు. అంతట శృతకీర్తి, నేను ఎరిగినంత వరకు ఇతరులకు ఉపకారము చేసి దాన ధర్మాదులు యజ్ఞయాగాదులు అనురించి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఎలా కలిగింది అని మనసునందనుకుని నిండు కొలువు తీరి ఉన్న యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమంగా చూచుచున్నావు. నేనెప్పుడూ ఏ పాపమును చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుండి నరకమునకు తోడుకొని వచ్చుటకు కారణమేమి చెప్పండి మహానుభావ అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివే, ధర్మజ్ఞుడివే, నీవు ఎటువంటి దురాచారాలను చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమున కాసించి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు అటు మూడు తరాల వారు కూడా వారు ఎంతటి పుణ్యపురుషులైనను నరకమును అనుభవించుటయే కాక నీచ జన్మలెత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవనియు నేనెరుగుదును. కాబట్టి నీకొక ఉపాయాన్ని చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచ్చటికి వెళ్ళి ఆ కన్యను వేద పండితుడునగు శీలవంతుడు అగు ఒక విప్రునకు కార్తీక మాసమున చక్కగా అలంకరించి కన్యాదానం చెయ్యి. అలా చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమునికి ఎగుతారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేని వారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలితం వస్తుంది. కాబట్టి నువ్వు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను తెలిపినట్లు చేసితివేని ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము తరించును, వెళ్ళిరమ్ము అని పలికాడు.
శ్రుతకీర్తి యముడికి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణకుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో అన్ని విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహం చేశాడు. అలా కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమవుతాయి. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకానికి వెళ్తాడు అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో చెప్పారు. ఇంతటితో కార్తీక మాసంలో పదమూడో రోజు పారాయణం సంపూర్ణం.